నమస్తే, నేను సిరి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తన పార్టీ పది మంది ఎమ్మెల్యేల డిమాండ్ని పక్కన పెట్టేశారు, లైట్ తీసుకున్నారనే వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనికి సంబంధించి మరిన్ని విషయాల్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే పది మంది ఎమ్మెల్యేల ఏదైతే వాళ్ళు అడుగుతున్నారో వాటి వాళ్ళని వాళ్ళు అడిగేదాన్ని కూడా చాలా లైట్ తీసుకున్నారు అని చెప్పేసి ఒక వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? అసలు నిజంగానే అలాంటిది ఏమన్నా జరిగిందా ఏంటంటారు అసలు?
ఇది రేవంత్ రెడ్డి గారు గద్దెనెక్కినప్పటి నుంచి కూడా సోషల్ మీడియా వేదికగా కానీ చాలా వరకు విమర్శలు, విసురులు, తర్వాత దాన్ని ఏమంటారు ప్రాప పుకార్లు, లేనిపోని ప్రాపగాండా అనేది క్రియేట్ అవుతూనే ఉంది. దీంట్లో వాస్తవం ఉందో లేదో తెలియట్లేదు, రకరకాలుగా వినిపిస్తున్నాయి. కానీ ఎట్టకేలకు రేవంత్ రెడ్డి గారి కుర్చీకే ఎసరు పెట్టేలాగా ఈ సోషల్ మీడియా వేదికగా ఇవన్నీ పావులు కదుపుతున్నాయి అన్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు పర్టికులర్గా రేవంత్ రెడ్డి గారి కుర్చీ కదిలితే ఎవరికి బెనిఫిట్, ఏ పార్టీకి ఉపయోగకరమా అని అన్నట్టుగా ఆలోచించేటట్టు చూస్తే అది బీఆర్ఎస్కే ఎక్కువగా ఫేవర్గా కనిపించేలా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఏదైతే మీరు అంటున్నారో ఒక పది మంది ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉన్నారని, దాంట్లో రకరకాల వార్తలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే మన మంత్రి పొంగులేటి గారు ఏదైతే బీఆర్ఎస్ మీద దీపావళి తర్వాత బాంబు పేలుతుంది, దసరా తర్వాత బాంబు పేలుతుంది, సంక్రాంతి తర్వాత బాంబు పేలుతుందని కేటీఆర్ అరెస్ట్ గురించి వాటి గురించి మాట్లాడారు. తర్వాత ఆయన్ని విచారణకు పిలవడం ఇవన్నీ చూసాం మనం. అయితే మరోవైపు సొంతంగా కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలే సుమారుగా ఒక పది మంది వరకు మంత్రి పొంగులేటి గారి ప్రవర్తన వల్ల కాస్త అసంతృప్తి చెందారు అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే మొన్న రీసెంట్గా కాంగ్రెస్ సోషల్ మీడియా ఒక ఎగ్జిట్ పోల్ నిర్వహించినట్టుంది, ఎంతవరకు ఫేవర్గా ఉందని.
రైట్.
ఎంతవరకు ఫేవర్గా ఉంది అని అంటే అక్కడ ఆ ఎగ్జిట్ పోల్లో మనకు కనబడేది ఏంటంటే, ఇప్పుడు కాంగ్రెస్ ఎగ్జిట్ పోల్ నిర్వహించినప్పుడు కాంగ్రెస్కి ఫేవర్గా ఉండే పార్టీలో వాళ్ళు ఛానల్స్ పెట్టుకున్నప్పుడు లేదా సోషల్ మీడియా వేదికగా నడిచినప్పుడు కాంగ్రెస్ పార్టీకి అభిమానంగా ఉండేవాళ్ళు, కాంగ్రెస్ పార్టీకి అనుయాయులుగా ఉండేవాళ్ళు ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారు, లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, వ్యూస్ చూస్తారు. మరి అలా చూసినప్పుడు కాంగ్రెస్కే ఫేవర్గా రావాలి కానీ బీఆర్ఎస్కి రావడం ఏంటమ్మా? ఎవరికి నీ అనుమానం వచ్చిందా? మీకు అర్థమవుతుందా అనేది? అరే చూస్తే మరి బీఆర్ఎస్కి వచ్చింది, బీఆర్ఎస్కి ఎందుకు ఫేవర్గా వస్తుంది? కాంగ్రెస్ సోషల్ మీడియా వేదికగా కాంగ్రెస్ సోషల్ మీడియా వాళ్ళు ఎక్కువగా చేసినప్పుడు బీఆర్ఎస్కి ఫేవర్గా వచ్చింది. ఒకడు అంటాడు బీఆర్ఎస్కి డెబ్బై ఐదు శాతం ఫేవర్ అంటాడు, ఒకడు అరవై ఏడు శాతం అంటాడు, రకరకాలుగా ఉన్నాయి. అంటే నాకు ఇక్కడ అర్థం కానిది ఏంటంటే వీళ్ళు ప్రశాంత్ కిషోర్ లాంటి స్ట్రాటజీ ఏమైనా ప్లే చేస్తున్నారా బీఆర్ఎస్ వాళ్ళు? వీళ్ళల్లోనే ఒక వర్గం అటు కాంగ్రెస్లో అట్లా సోషల్ మీడియా వేదికగా పుకార్లు పుట్టించి అందులో కూడా బీఆర్ఎస్కి ఫేవర్గా వచ్చేలా చేస్తున్నారా అనే వార్త అయితే నాకైతే అనిపించింది. ఈ వార్త కూడా కొంతమంది చర్చించుకుంటున్నారు. సో అంటే నాకు ఇలాంటివన్నీ కూడా దేనికి తార్కాణం అంటే మరలా రేవంత్ రెడ్డి గారి యొక్క కుర్చీకి షేక్ చేయడం కోసమే ఇవన్నీ పుడుతున్నాయి. నిన్న లేదు మొన్న కేసీఆర్ గారు ప్రెస్ మీట్ మీడియా ముఖంగా సుమారుగా గవర్నమెంట్ వచ్చాక ఆయన అనారోగ్య పాలయ్యారు, ఏదో ఫ్రాక్చర్ ఏదయింది, పడ్డారు, తర్వాత తుంటి ఎముక ఏదో సర్జరీ అయింది.
కాలు జరి కింద పడిపోయాడు.
ఆ తర్వాత మళ్ళీ ఇంత సుదీర్ఘమైన ప్రెస్ మీట్ పెట్టడం ఇదే అనుకుంటా నాకు తెలిసి. సో మాట్లాడినప్పుడు కూడా ఏంటంటే మనం దెబ్బ కొడితే ఇలాగలా ఉండదు, అదిరిపోయేలా ఉంటుంది అంటాడు ఆయన. ఈ రేవంత్ రెడ్డి గారు అంటారు ముందు అసెంబ్లీకి రావయ్యా, తర్వాత చూసుకుందాం, నీ నువ్వు ఎంత ప్రతాపమో నీది అన్నట్టుగా ఈయన అంటాడు. మరోవైపు ఈ పది మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోతారనడానికి ఈ బీఆర్ఎస్ కాచు కూర్చుందా, బీఆర్ఎస్ లోకి వెళ్తారా లేదా ఈ పది మంది బీజేపీలోకి వెళ్తారా అనేది కూడా క్వశ్చన్ మార్కే. మరోవైపు ఆ పది మంది ఎమ్మెల్యేల యొక్క అభియోగం ఏంటంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలను మాకు ప్రభుత్వంకు సంబంధించిన పనులు కానీ ప్రభుత్వం సంబంధించిన కాంట్రాక్ట్లు కానీ రావట్లేదు, బీఆర్ఎస్లో ఉంటూనే ప్రభుత్వానికి ఫేవర్గా ఉండే వాళ్ళకి పనులు మాత్రం అవుతున్నాయని అంటున్నారు. అంటే ఇక్కడ అర్థం ఏంటి, బీఆర్ఎస్లో ఆల్రెడీ ఎవరెవరైతే ఒక తొమ్మిది పది మంది ఎమ్మెల్యేలు వేటుకు గురవుపోతున్నారు, వాళ్ళు కోర్టు కేసులకు వెళ్ళబోతున్నారు, వాళ్ళ యొక్క ఎన్నిక చెల్లదు, ఇలాంటి వార్తలు అవన్నీ పక్కన పెడితే సో అటువంటి వాళ్ళకి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఫేవర్గా జరిగినా ఒక అర్థం ఉంది. అలా కాకుండా ఈ పది మంది సెపరేట్గా ఉన్నారు అని వార్తలు అయితే వస్తున్నాయి. సో ఈ పది మందికే ఇక్కడ ఆ కాంగ్రెస్లో పనులు అవ్వకుండా బీఆర్ఎస్లో ఉండే పది మందికి పనులు అవుతున్నాయంటే ఆ బీఆర్ఎస్ నాయకులు మరికొంతమంది కాంగ్రెస్లోకి వచ్చే అవకాశం కూడా ఉందిగా. ఆ యాంగిల్ ఎందుకు ఆలోచించుకోవద్దు? మీకు అర్థమైంది అనేది? ఆల్రెడీ పది మంది ఎవరెవరైతే జంపు జలాలు ఉన్నారో వీళ్ళ వరకు ఓకే. ఇది కాక బీఆర్ఎస్ నేతలు కొంతమందికి పనులు అవుతున్నాయి, సొంత పార్టీ ప్రభుత్వ పక్షంలో ఉన్న కాంగ్రెస్ లో కొంతమంది ఎమ్మెల్యేలకి పని అవ్వట్లేదు కాబట్టి వీళ్ళే వెళ్ళిపోతావు అనుకుంటున్నారు, లేదా వీళ్ళే జంపు జలానిగా మారబోతున్నారు అని వార్తలు అయితే వస్తున్నాయి. మొత్తం మీద ఎలా కనిపిస్తుందంటే సోషల్ మీడియా వేదికగా నడుస్తున్న రచ్చ రభస ఏదైతే ఉందో ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో తెలియట్లేదు. మరోవైపు ఈ ఎగ్జిట్ పోల్ ఏదైతే సర్వే నిర్వహించారో దానివల్ల ఢిల్లీలో ఉండే ఎలక్షన్స్ కూడా కాంగ్రెస్కి ఇబ్బంది కలుగుతుంది. ఎందుకు ఇక్కడ కాంగ్రెస్ ఎగ్జిట్ పోల్ చూస్తే కాంగ్రెస్ పెద్దగా ఫేవర్గా లేదు, బీఆర్ఎస్కే వస్తుందని. అక్కడ ఒకవేళ పోనీ కాంగ్రెస్ సర్వే పెట్టినా ప్రజల వద్ద పాలనకే మొగ్గు చూపుతున్నారా లేదా బీఆర్ఎస్కి మొగ్గు చూపుతున్నారా అని పెట్టకుండా ప్రజల వద్ద పాలనకి ఎంతమంది ఓటేశారు, ఫామ్ హౌస్కి ఎంతమంది ఓటేశారు అన్నట్టుగానే పెట్టుకున్నారు. సో కంప్లీట్గా వ్యంగ్యంగా వెటకారంగా అంటే ఎవరికి డౌట్ రానంతగా పెట్టారని బీఆర్ఎస్ వాళ్ళే పెట్టుంటారేమో అని కాంగ్రెస్ వాళ్ళ యొక్క అభియోగం. అంటే ఇప్పుడు చూడండి ఎలా ఉంటుందంటే ఆ ప్రశాంత్ కిషోర్ గారు స్ట్రాటజీ, పొలిటికల్ స్ట్రాటజీ ఎలా ఉంటుందంటే అందులో ఒక వర్గం ఇట్లాంటి చేస్తుంటది అనమాట. వీళ్ళ పార్టీ వాళ్ళే వేరే సోషల్ మీడియా నిర్వహిస్తూ వాళ్ళు కాంగ్రెస్కి ఫేవర్గా ఉన్నట్టుగా ఉంటూ బీఆర్ఎస్కే లోపాయకారంగా సపోర్ట్ చేస్తూ ఉంటారు. సో అటువంటి సోషల్ మీడియా వేదికగా ఈ ఎగ్జిట్ పోల్ జరిగుండొచ్చు అనేది కొంతమంది అభిప్రాయం.
సో మొత్తం మీద ఎవరికి వాళ్ళు పెద్ద ఇదిగా కాంగ్రెస్లో సీనియర్ నాయకులుగా ఫీల్ అయ్యే తరుణంలో రేవంత్ రెడ్డి గారిని కుర్చీ కదిల్చడానికే, రేవంత్ రెడ్డి గారిని ప్రతిసారి కూడా ఇబ్బంది ఇరుకుని పెట్టడానికే చూస్తున్నారన్నట్టు కూడా వార్తలు ఉన్నాయి. నిన్న కేసీఆర్ గారి మాటల్లో కూడా చూస్తే అసలు మొత్తం కోట్లాడి తెచ్చుకున్నాం, మొత్తం బీఆర్ఎస్ ఎంత కీలకంగా మారిందో మీరందరూ చూశారు, బీఆర్ఎస్ లేకపోతే తెలంగాణ వచ్చేది కాదు, సాధనే కాదు అని చాలా చక్కగా మాట్లాడాడు ఆయన. బట్ ఎంత ఆద్యాంతం మాట్లాడిన దాంట్లో ఎక్కడైనా తెలంగాణ అమరుల గురించి కానీ, తెలంగాణ కోసం అసూలు బాసిన వీలు గురించి ఎక్కడ ప్రస్తావించలే. మీరు చూసారా? ఆయన ఎప్పుడో వికారాబాద్లో ఒక ల్యాండ్ విషయంకి వస్తే అక్కడ అందరి ఆంధ్రోల భూములు ఉన్నాయి, ఒక తెలంగాణ వాడు లేదు, అక్కడ నాకు ఫీ ఆ భావన కలిగింది, తెలంగాణ సాధించుకోవాలి, కొట్లాడి సాధించుకోవాలని ఫీలింగ్ వచ్చిందని చెప్పాడు ఆయన కేసీఆర్ గారు. మరి ఎంతమంది అమరులయ్యారు గారు ఒక్కటి కూడా చెప్పలే. ఎంతసేపు బీఆర్ఎస్ వల్లే గెలిచాము అన్నట్టుగా, బీఆర్ఎస్ వల్లే తెలంగాణ సాధ్యమైంది అన్నట్టుగానే చెప్పారు. సో ఇట్లాంటివి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి ఇది ఒక ఆయువు పట్టుగా తయారైంది. కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు, ఎంతసేపు నీములు డబ్బా కొట్టుకోవడమైనా, ఎంతో మంది అసలు వాశారు, ఆఖరికి ప్రొఫెసర్ కోదండరామ్ గారు లాంటి వాళ్ళు కూడా మీరు ప్రాధాన్యత ఇవ్వలేదు, గద్దర్ లాంటి వాళ్ళు కూడా మీరు ప్రాధాన్యత ఇవ్వలేదు అన్నట్టుగా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారు. సో రాజకీయ రంగు ఎలా పులుముకుంటుందంటే ప్రతిదానికి కూడా ఆ పది మంది ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉన్నారు అంటే వీళ్ళు పది మంది జంపు చేయాలని, సరిగ్గా పది మంది ఎవరా అని వెంటనే బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్లో కాచు కూర్చోవడం, వాళ్ళు ఈ దాంట్లో కలుపుకోవడం, నెక్స్ట్ గవర్నమెంట్ ఎవరిది వస్తుందని చూసుకోవడం, ఇట్లా రకరకాలుగా ఆలోచిస్తున్నారు. మరోవైపు బీజేపీ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు కూడా సౌత్లో పాగా వేయాలి కాబట్టి ఈసారి సౌత్కి ఫేవర్గానే బడ్జెట్ ఉండే అవకాశాలు కూడా ఉన్నాయన్నట్టు వార్తలు కూడా ఉన్నాయి. అంటే మిగతా ప్రాజెక్టులు వీటి శాంక్షన్ చేసే విషయంలో చూడాలి. మొత్తం మీద రేవంత్ రెడ్డి గారికి నలుదిక్కులా కూడా బిగ్గెస్ట్ టాస్క్లే రాబోతున్నాయి. ఆయన కుర్చీని షేక్ చేయడానికే ప్రతి ఒక్కరు ప్రయత్నిస్తున్నారు. తర్వాత ఎంతవరకు కేటీఆర్ గారు, హరీష్ రావు గారే దాని మీద విమర్శలు చేసి డిఫెన్స్ ఆడిన వాళ్ళు ఇప్పుడు ఒక్కసారిగా కేసీఆర్ గారు తెర మీదకి వచ్చారు కాబట్టి ఇప్పుడు అసలైన ఛాలెంజ్ రేవంత్ రెడ్డి గారికి స్టార్ట్ అవబోతుంది. ఇంకో బిగ్గెస్ట్ టాస్క్ ఏంటంటే మరి కొద్ది నెలల్లో పంచాయతీ ఎన్నికలు కూడా ఉన్నాయి.
Right
so దానికి ఈయన ముఖ్యమంత్రిగా ఏ స్థాయిలో గెలిపించుకుంటా అన్నది కూడా ఒక biggest task.
right right thank you so much sir.
Thanks.